నువ్వు మస్తు వస్తలేదురా.
పెళ్లి చేసినట్టే ఉంది పిల్లగాడు.
రాలే.
ఇలా ఈడ మస్తు వస్తుంది, అక్కడ రైలే కానీ పాడది ఇక.
టీ గురిజాల కడ దంట ఏ పాలకడ,
గుంటి గురిజాల కడ దంట ఏ పాల కడ.
కుంటి గురిజాల కడ దంట ఏ పాలకడ,
గుంటి గురిజాల కడ దంట ఏ పాల కడ.
కడ సకమం వరి శోకమయో బావో ఈ రోజు సెల,
సకమవ్వరి శోకమయో బావ ఈ రోజు సెల.
లా సకమం వరి శోకమయో బావో ఈ రోజు సెల,
సకమవ్వరి శోకమయో బావ ఈ రోజు సెల.
సెల నిదినాది శోకమమో మరిదల శివమ్మ సెల,
నిది నాది శోకమమో మరదల శివమ్మ సెల.
పాడిపోరాదా
సెల నిదినాది శోకమమో మరిదల శివమ్మ సెల,
నిది నాది శోకమమో మరదల శివమ్మ సెల.
సెల సేనెంటారానువకు సతి సైగలు జయ్యవకు,
సేనంటారాని వకు సతి సైగలు చెయ్యవకు.
వకు సేనెంటారానువకు సతి సైగలు జయ్యవకు,
సేనంటారాని వకు సతి సైగలు చెయ్యవకు.
వకు సెల్లెన్లు ఉన్నరయో బావో ఈ రోజు సెల,
నా సెల్లండ్లు ఉన్నరయో బావా ఈ రోజు సెల.
సెల సెల్లెన్లు ఉన్నరయో బావో ఈ రోజు సెల,
సెల్లండ్లు ఉన్నరయో బావా ఈ రోజు సెల.
నా బాటెంటారానువకు బహుసైగలు జయ్యవకు,
బాటెంటారాని వకు బహు సైగలు చెయ్యవకు.
బాటెంటారానువకు బహుసైగలు జయ్యవకు,
బాటెంటారాని వకు బహు సైగలు చెయ్యవకు.
బావాలు ఉన్నరయో బావో ఈ రోజు సెల,
నా బావాలు ఉన్నరయో బావా ఈ రోజు సెల.
నా బావాలు ఉన్నరయో బావో ఈ రోజు సెల,
నాకు కళ్ళు అవపడతలేవు గారా, కళ్ళు అవపడతలేవుగా.
బావాలు ఉన్నరయో బావా ఈ రోజు సెల.
సెల బావాలు ఉన్నరయో బావో ఈ రోజు సెల.
చూడంగా చూడంగా మబ్బు కొడతలేవు.
బావాలు ఉన్నరయో బావా ఈ రోజు సెల.
ఓకే.